Okay, ready ready.
Media మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు.
మీరు రావాలి, ఇటు ఇటు చెప్పేదండి, ఆపండి.
ఈరోజు
మా పర్మిషన్ తీసుకొని వద్దురు కానీ వాళ్ళు
లైవ్ సార్, అది లైవ్, అది లైవ్, అది లైవ్, ఇది
లైవ్ లైవ్
అవునండి.
ఒక పది నిమిషాలు.
ఇప్పుడు ఆగండి, మీరు ఆగండి, దయచేసి ఆగండి, కొంచెం ఆగండి, కొంచెం ఆగండి.
మీడియా మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు.
నా సార్ మమ్మల్ని ఆపే అధికారం
ఈరోజు
బయట పెట్టుకోమనండి,
మీకు లేదు. యా, మీరు మీరు వెళ్ళండి,
ఈరోజు
అక్కడ వేరే ప్రోగ్రామ్.
మమ్మల్ని ఆపండి, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు.
నిమిషాలు ఉంటే అయిపోతుంది, మేము వెళ్ళిపోతాము.
ఆ.
ఈరోజు విజయవాడలో
కావాలని మీరు కెలకడమేనండి.
కావాలని పెద్ద కావాలని పెద్ద చేస్తున్నారు.
ఓబీసీ ఓబీసీ కులగణాంకాలు చేయాలని గత పది రోజుల క్రితమే సిపి గారిని కలవాలని మేము వెళ్ళినప్పుడు సిపి గారు బిజీగా ఉండటం వలన అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పడం జరిగింది.
ఏమైతే లేదు.
ఆ క్రమంలో ఏసీపీ గారికి మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వటం జరిగింది. అయ్యా, ఇరవై ఏడవ తారీఖున ఇందిరాగాంధీ స్టేడియం నుంచి నడుస్తూ పాదయాత్ర చేసుకుంటూ అంబేద్కరు, పూలేకి విగ్రహాలకి నివాళులర్పించి వారికి మెమోరాండం ఇవ్వటానికి ఈ కార్యక్రమం పెట్టుకున్నామని చెప్పని పోలీస్ అధికారులందరూ కూడా తెలియజేసినటువంటి విషయం వాస్తవం. కానీ పోలీసు వారు ఈరోజు మా మీద చూపించినటువంటి జులుము ఇంత అంత కాదు. అన్ని జిల్లాల నుంచి కూడా దాదాపు వెయ్యి మందికి పైగా బీసీ కుల సంఘ నాయకులందరూ కూడా సమావేశం అవటం జరిగింది. అక్కడ మేము కేవలంగా ఓబీసీ కులగణాంకాలు చేయాలని, బీసీ మంత్రిత్వ శాఖను పెట్టాలని, అదేవిధంగా ఎవరికీ లేనటువంటి క్రిమిలేయర్ని ఎత్తేయాలని, అదేవిధంగా బీసీ మంత్రిత్వ శాఖను పెట్టాలని, అదేవిధంగా ఓబీసీ మహిళలకు కూడా మా సపోర్ట్ ఎంతో ఇవ్వాలని, ఆ క్రమంలో కేంద్రంలో కానీ మరి కేంద్ర సర్వీసులో చేసేటువంటి వ్యక్తులకి ప్రమోషన్లో కానీ సరైనటువంటి అవకాశాలు కల్పించాలని చెప్పని ఒక కార్యక్రమాన్ని మేము తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ రోజున ఉదయం నుంచి ఇప్పుడు వరకు కూడా పోలీసు వారు మా వెమ్మట పడి మమ్మల్ని నానా హింసలు పెట్టి నానా ఇబ్బందులకు గురి చేసి ఏదో మేమేదో చరిత్ర మేమేదో చరిత్రకి హీనులుగా చరిత్రహీనులుగా మేమేదో టెర్రరిస్టులుగా మేమేదో సంఘ విద్రోహ శక్తులుగా మా ఎమ్మటే వెంబడి పడి రకరకాలుగా మమ్మల్ని అవమానాలు చేసి మమ్మల్ని బాధించినటువంటి విషయం మీడియా మిత్రులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు చూస్తే బీసీలే మా వెన్నుముక, బీసీలే తెలుగుదేశం పార్టీని నినాదాలు చేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు చాలా అతిగా చేసి మమ్మల్ని చాలా అవమానపరిచి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసేటువంటి విషయాన్ని మీడియా మిత్రులకి మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగానికి కట్టుబడి రాజ్యాంగానికి కట్టుబడి మేము ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక తత్వవేత్త, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, వాళ్ళు ఏదైతే ఈ అణగారిన వర్గాలకి దిక్సూచిగా ఉండి వారికి దశ దిశ ఏర్పాటు చేసినటువంటి మహానుభావులు, వారి యొక్క ఆలోచన విధానాన్ని, అదేవిధంగా వారి యొక్క సంస్కరణల్ని మేమంతా కూడా ప్రజలు చైతన్యపరిచి బలహీన వర్గాలకి దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలతో స్వతంత్రం వచ్చి ఇంతవరకు మనకు ఎక్కడేసినటువంటి గొంగడి అక్కడే ఉన్నదని చందనంగా మేము ఇవాళ ప్రజలు చైతన్యపరుస్తూ ఉంటే ఇది ఒక గోండాగిరిలాగా వాళ్ళ ఇష్టానుసారంగా మమ్మల్ని హెరాస్ చేసి ఎంత ఇబ్బందులకు గురి చేశారో పోలీసు వారిని మేము తక్షణమే మరి సంబంధించిన అధికారులు కానీ, సంబంధించినటువంటి మంత్రులు గారు కానీ, ముఖ్యమంత్రి గారి కానీ మేము విన వినతి వినతి విన్నవిస్తా ఉన్నాము. ఎందుకంటే మేము మేము కూడా భారతదేశంలో ఒక పౌరులమే. మాకున్నటువంటి హక్కులు మేము కాపాడుకోవటానికి ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేసేటువంటి హక్కు మాకు లేదా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ మీ రాజకీయ పార్టీలకైతే పర్మిషన్లు అవసరంలా, లేకపోతే మీకు ఏమి అవసరంలా, మీరు ఇష్టానుసారంగా పెట్టుకోవచ్చు, ఇష్టానుసారంగా రాజకీయ పార్టీల్ని విమర్శలు చేయొచ్చు. కానీ మేము మా వర్గాలకి అన్యాయం జరుగుతూ ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది, దీన్ని మాకు న్యాయం చేయండి బాబు అని చెప్పని మేము ప్రాధేయపడి మేము అనేక లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి మరి దూర ప్రాంతాల నుంచి కూడా బీసీ కుల సంఘ నాయకులందరూ కూడా ఈ రోజున ఇక్కడికి ప్రవేశపెట్టి ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకుంటే దీన్ని పోలీసు వారంతా కూడా ఈరోజు చిన్నాభిన్నం చేసి వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి మా యొక్క హక్కుల్ని కాలరాచే విధంగా పోలీసు వారు పొద్దు నుంచి ఇప్పటి వరకు కూడా మరి కనీసం రాత్రి ఉదయం నుంచి కూడా పోలీసు వారు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. మీకు పర్మిషన్ లేదంటున్నారు. అయ్యా, మేము పర్మిషన్ పది రోజుల క్రితం పర్మిషన్ పెట్టాము. ఆ పర్మిషన్ని ఇచ్చారా ఇవ్వలేదనేది కనీసం మాకు మాట మాత్రం కూడా తెలియజేయలేదు. కనీసం మా హక్కులు మేము కాపాడుకోవటానికి మరి ఈ రకమైనటువంటి పరిస్థితిని కల్పించారంటే ఇది చాలా బాధాకరమైనటువంటి. మరి ఈ దేశానికి సంపదను సృష్టించేటువంటి బలహీన వర్గాలకి అదేవిధంగా చట్టసభలో న్యాయం జరగాలన్నా, అదేవిధంగా మరి స్థానిక సంస్థల్లో న్యాయం జరగాలన్నా మా యొక్క జాతీయ స్థాయిలో కులగణాంకాలు చేయండి, మా మా వాటా మాకు ఇవ్వండి అని చెప్పని మేము అనేక విధాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉంటే
కార్యక్రమం గురించి చెప్పకుండా ఏమో చెప్తున్నాను.
డిమాండ్స్ ఏంటి సార్?
ఎక్కడ
మీ- మీ- మీ డిమాండ్స్ ఏమి ఉన్నాయి సార్?
జాతీయ స్థాయిలో ఓబీసీ కులగణాంకాలు లెక్కించాలి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఉన్నటువంటి వారందరికీ ప్రమోషన్లు ఏర్పాటు చేయాలి, బీపీ మండలి ఏదైతే సిఫార్సులు పెట్టాడో ఆ సిఫార్సులని కూడా అమలు చేయాలి. దానిలోనే జాతీయ ఓబీసీ మహిళా బిల్లులో ఓబీసీ మా బీసీ సపోర్టా మా సబ్కోటాని విడుదల చేయాలి, సబ్కోటా ఏర్పాటు చేయాలి, బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి, ఎవరికి లేనటువంటి క్రిమిలేయర్ని ఎత్తివేయాలి. ఈ యొక్క అంశాలతోనే మేము ఇవాళ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉంటే మా మీద ఇవాళ పోలీసు వారు చూపించేటువంటి దౌర్జన్యం, ఆ విధమైనటువంటి కార్యక్రమానికి మరి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి.
చాలు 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 సేమ్ అదే.
ఇవాళ మన మన హక్కుల్ని కాలరాస్తా ఉన్నప్పుడు మీరందరూ కూడా నిద్రపోతే మీరందరూ కూడా మరి మాతో పాటు కలిసి వచ్చి ఉద్యమాలకి పోరాటానికి మనం హక్కుల సాధన కోసం ఉద్యమించాల్సిన అవసరం ఆసనమైందని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
సరే.